Hi friends, welcome to Chinni kitchen.
అమ్మా, అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడు ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదా, junnu పాలు ఎలా స్టోర్ చేసేవారు? అమ్మమ్మ నీకు చెప్పిందా ఎలా స్టోర్ చేసుకునేవారో?
అవును చిట్టల్లి, అప్పుడైతే ఫ్రిడ్జ్లు ఏమీ ఉండేవి కాదంట. మా ఇంట్లో అయితే ఎక్కువ గేదెలు ఉండేవి, junnu పాలు కూడా ఎక్కువ ఉండేవి. మా నాన్నమ్మ అయితే జున్ను వండేసి ఒక పెద్ద పాత్రలో వండేసి అందరికీ పంచేసేదనమాట, అరిటాకుల్లో వేసి. అలాగే junnu పాలు ఎలా స్టోర్ చేసుకునేవారంటే, బట్టల షాపుకి వెళ్ళి ఒక వైట్ క్లాత్ కొనుక్కొచ్చేవారంట. ఆ క్లాత్ని అయితే మంచిగా వాష్ చేసి ఆ క్లాత్ ఆరిన తర్వాత మనం junnu పాలు పితికిన పితికిన వెంటనే junnu పాలు ఉంటాయి కదా, ఆ పాలల్లో ఈ క్లాత్ని ముంచేవారంట. ఈ క్లాత్ ముంచి మంచి ఎండలో ఆరబెట్టేవారంట. అలా ఆరిన క్లాత్ మళ్ళీ junnu పాలల్లో ముంచి మళ్ళీ ఆరబెట్టేవారంట. మళ్ళీ ఆ క్లాత్ ఆరిపోయిన తర్వాత మళ్ళీ junnu పాలల్లో ముంచి మళ్ళీ ఆరబెట్టేవారంట. ఒక లీటర్ junnu పాలు ఉంటే ఆ క్లాత్ అంతా ఆరి మళ్ళీ ముంచి ఆరిన తర్వాత మొత్తం ఫుల్గా లీటర్ పాలు కూడా ఈ క్లాత్గా పట్టేసి అంట. అప్పుడు ఈ క్లాత్ని మంచి ఎండలో నాలుగైదు రోజులు ఆరబెట్టేవారంట. ఈ క్లాత్ అంతా మంచిగా ఆరిన తర్వాత మనం గంజి పెట్టుకుంటే బట్టలు ఎలా అవుతాయి అలా మంచిగా అయిపోయేదంట. అది బాగా ఆరిపోయిన తర్వాత junnu పాలను ముంచిన క్లాత్ అయితే నాలుగైదు రోజుల పాటు అలా మంచి ఎండలో ఆరబెట్టేవారంట దండం మీద. అది బాగా ఆరిన తర్వాత ఒక మంచిగా మడత పెట్టేసి ఒక మరచెంబులో పెట్టేవారంట. ఆ junnu పాలు క్లాత్ని నీట్గా మడత పెట్టి మరచెంబులో పెట్టి, ఆ మానుపెట్లు ఉండేవి అప్పుడు, మానుపెట్లు ఉండేవంట. మన అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పటికీ ఉన్నాయి ఆ పెట్టెలు అయితే. ఆ పెట్టెలో దాచిపెట్టేవారంట. ఒక సంవత్సరం పాటు వరకు ఆ క్లాత్ అలాగే ఉండేదంట. ఆ తర్వాత జున్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ క్లాత్ని మనం మామూలు పాలు ఉంటాయి కదా, ఆ పాలల్లో నానబెట్టి అప్పుడు జున్ను చేసుకునేవారంట. మనం ఇలా జున్ను ఎలా చేసుకుంటామో అంత టేస్టే ఉండేదంట. ఇలాగే నీట్గా కూడా జున్ను వచ్చేదంట, మంచిగా అవ్వేదంట జున్ను అయితే. అప్పుడు ఆ క్లాత్తో అలాగ ముంచి ఆ మంచి పాలల్లో మామూలు పాలల్లో అప్పుడు జున్ను తయారు చేసేవారంట. మనం ఫ్రెష్గా పాలు పితుక్కుని జున్ను ఎలా వండుకుంటామో సేమ్ అలాగే ఉండేదంట. టేస్ట్ కూడా చాలా బాగుండేదంట.
మా నానమ్మ మా అమ్మ అయితే junnu పాలు అలా స్టోర్ చేసేవారంట. అప్పుడు జున్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ క్లాత్ని మామూలు పాలల్లో ముంచి అప్పుడు జున్ను చేసేవారంట. విన్నారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ మా నానమ్మ జున్ను పాలు ఎలా స్టోర్ చేసేవారో. ఇలా స్టోర్ చేయటం మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.